వైసీపీ మేనిఫెస్టో 2024 ఎలా ఉండబోతుంది అనుకుంటున్న టైంలో ఒక రకంగా కొడాలి నాని ఆ మేనిఫెస్టోను లీక్ చేశారని చెప్పాలి. ఎందుకంటే రోడ్లకు సంబంధించి, అభివృద్ధికి సంబంధించి డెవలప్మెంట్ ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో అని విమర్శలు చేస్తున్న తమ ప్రత్యర్థులకు ఆయన ధీటైన సమాధానం చెబుతూ ఆయన కీలక అంశాలు ప్రస్తావించారు. ఒకటి రెండు సంక్షేమ పథకాలు ఆపేసి జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేసేసి ఉంటే ఈరోజు ఈ విమర్శ ఎదుర్కొనేవారు కాదు. పేదల అభ్యున్నతే లక్ష్యంగా ఆ సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి చేస్తే ఇప్పుడు ఆయన ఎలా విమర్శిస్తున్నారు అనేది ఈ నేపథ్యంలోనే తాజాగా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. నెక్స్ట్ అధికారంలోకి రాగానే మొదట 6 నెలల్లోనే రోడ్లన్నీ పూర్తిగా వేసేయాలని చెప్పి డిసైడ్ అయ్యారట జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మేనిఫెస్టోలో కూడా ఉంచబోతున్నారు. అలాగే దానికి సంబంధించి అన్ని బిల్లులు కూడా, పాత పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా క్లియర్ చేయడానికి ఇప్పటికే మొన్నటి వరకు 2 ఏళ్ళు పట్టింది. ఈసారి మాత్రం రాగానే, అధికారంలోకి రాగానే మొదటి 6 నెలల్లో మొత్తం రోడ్లన్నీ వేస్తారట. ఇది మేనిఫెస్టోలో మొదటి హామీగా ఆయన పెట్టబోతున్నారు అనేది ఆయన ఒక లీక్ అయితే చేస్తారు. దాంతోపాటు ఒక అద్భుతమైన మేనిఫెస్టోను కూడా మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ ప్రజలకు పూర్తి స్థాయిలో అందేలాగా ఇంతకు మించి మెరుగైన సంక్షేమంతో మేనిఫెస్టో రూపొందించబోతున్నారంటూ ఆయన ఒక సందర్భంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.